Hello everyone, welcome to Rs my Telugu channel. ఇవాళ వీడియో వచ్చేసి పార్టీవేర్ లుక్లో ఉండే మంచి హెయిర్ క్లిప్ని ఎలా మేక్ చేసుకోవాలో చూసేద్దాము. చాలా తక్కువ రా మెటీరియల్స్ యూస్ చేసి మేక్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ అయితే ఇలాగ వ్యాక్స్ షీట్ తీసుకొని దీని మీద B7000 glue apply చేసుకొని ఇలాగ స్టోన్ చైన్ని స్టిక్ చేసుకోవాలి. ఈ స్టోన్ చైన్ స్టిక్ చేసుకున్న తర్వాత అటువైపు ఇటువైపు B7000 glue apply చేసుకొని 3 క్యాబిట్స్ని స్టిక్ చేసుకోవాలి. సో ఇక్కడ మనం యూస్ చేస్తున్న రా మెటీరియల్స్ వచ్చేసి cap beads, stone chain and wax sheet, అలాగే B7000 glue, alligator clip. ఇలా చాలా తక్కువ రా మెటీరియల్స్ యూస్ చేసి ఈ పార్టీవేర్ క్లిప్ని మేక్ చేసుకోవచ్చు. సో వీడియోని క్లియర్గా చూస్తే అర్థమవుతుంది ఎక్స్ప్లెనేషన్ చేసే కంటే కూడా. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నా లేదా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయటం వల్ల ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా కానీ మీకు నోటిఫికేషన్ వస్తాయి. అండ్ అలాగే మన దగ్గర హ్యాండ్మేడ్ జ్యువెలరీ అన్ని ఐటమ్స్ కస్టమైజేషన్ అవైలబుల్ ఉంటుంది విత్ రీజనబుల్ ప్రైజెస్లో. అలాగే ఆఫర్లో 2 కట్ బ్యాంగిల్స్ సింపుల్ డిజైన్ వచ్చేసి 55 రూపీస్కే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. నార్మల్గా అయితే పేర్ వచ్చేసి 100 రూపీస్ ఉంటాయి, కానీ ఆఫర్లో 55 రూపీస్కే ఉన్నాయి. సో ఎవరికైనా యూస్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. అండ్ మీరు ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. సో ఒకసారి అబ్జర్వ్ చేస్తుంటే ఫస్ట్ 3 3 క్యాబిట్స్ స్టిక్ చేసాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి 2 క్యాబిట్స్ని పెంచుకుంటూ ఇలాగా 3 లేయర్స్గా స్టిక్ చేసుకోవాలి రెండు వైపులా. ఇప్పుడు వచ్చేసి ఇలా స్టిక్ చేసుకున్న వాటి మీద వీడియోలో చూపిస్తున్న విధంగా మళ్ళీ B7000 glue apply చేసుకొని స్టోన్ చైన్ని స్టిక్ చేసుకోవాలి. మీ కలర్ కాంబినేషన్స్ బట్టి కూడా కలర్స్ కూడా స్టిక్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ వైట్ స్టోన్ చైన్ని స్టిక్ చేస్తున్నాను. ఇలా 2 సైడ్స్ స్టిక్ చేసుకున్న తర్వాత 2 to 3 hours కంప్లీట్గా ఆరనివ్వాలి. ఇప్పుడు ఈ వ్యాక్స్ షీట్ని నీట్గా కట్ చేసుకోవాలి. అండ్ పైన సేమ్ అలాగే వ్యాక్స్ షీట్ని మళ్ళీ స్టిక్ చేసుకొని ఎక్సెస్ ఉన్న వ్యాక్స్ షీట్ని నీట్గా కట్ చేసుకుంటే బ్యాక్ సైడ్న స్టిఫ్గా ఉంటుంది అండ్ అలాగే నీట్ ఫినిషింగ్తో ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి అలిగేటర్ క్లిప్ లేదా సెంటర్ క్లిప్కి B7000 glue apply చేసుకొని అటాచ్ చేసుకోవడమే. అంతేనండి, చాలా ఈజీగా తక్కువ రా మెటీరియల్స్తోనే పార్టీవేర్ లుక్ ఉండే ఈ క్లిప్ని ఇంట్లోనే చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. Thank you.